సాధన ఎందుకు చేస్తున్నాం? ప్రేరబ్ధాన్ని అనుభవించడానికి, సంచితాలు కరిగించుకోవడానికి, ఆగామి కర్మలు ఆపడానికి. ఈ సాధన లేకపోతే అబద్ధం ఆడకూడదు అనుకున్నా నిగ్రహ శక్తి లేక అబద్ధం ఆడేస్తూనే ఉంటారు. ఎవరిది ఆశించకూడదు అని అనుకుంటాం, ఆశిస్తూ ఉంటాం. అదే సాధన ఉంటే మనకి ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. ఆ ఇంద్రియ నిగ్రహం వల్లే మనము ఎన్నో కర్మల్ని ఆపుకోగలుగుతాం. చూడండి, ఇంద్రియ నిగ్రహం అంటే మనం కోపం వస్తుంది. కోపం దేని వల్ల వచ్చింది? నీ మనసుకున్న రజోగుణం వల్ల. ఆ గుణం ఉన్నప్పుడు మనం నోటితో అందరినీ తిడుతూ ఉంటాం, లేదా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటాం. ఎందుకు తెలుసున్నా చేస్తున్నాము అంటే ఇంద్రియ నిగ్రహం లేక. మరి ఎప్పుడైతే సాధన చేస్తామో అప్పుడు మనకి ఇంద్రియ నిగ్రహం వస్తుంది.